విజయవాడ నగర వ్యాప్తంగా దీపావళి సంబరాలు కోలాహలంగా సాగాయి. మహిళలు లక్ష్మీదేవికి పూజలు చేశారు. యువతలు, చిన్నారులు సంప్రదాయ దుస్తులు తళుక్కుమన్నారు. రాత్రి సమయానికి చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ రోడ్లపైకి వచ్చి బాణసంచా కాల్చారు. పలు చోట్ల నరకాసుడిని దహనం చేశారు.
ఎన్టీఆర్ జిల్లాలో దీపావళి సంబరాలు అంబరాన్ని అంటాయి. పండుగను పురస్కరించుకుని విజయవాడ ఇంద్రకీలాద్రిపై మహాలక్ష్మి పూజ ఘనంగా నిర్వహించారు. అనంతరం బాణసంచా కాల్చారు. టపాసుల వెలుగుల మధ్య అమ్మవారి ఆలయం మరింత అందంగా కనిపించింది. దీపావళి వెలుగుల్లో కొత్త శోభ సంతరించుకుంది. ఇక నగరంలో దీపావళి సంబరాలను ధూమ్ధామ్గా జరుపుకున్నారు. మహిళలు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నరక చతుర్దశి నాడు లక్ష్మీదేవిని భక్తితో కొలిచిన వారికి ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా అష్టైశ్వర్యాలతో తులతూగుతారని విశ్వాసం. ఇక రాత్రి సమయానికి విజయవాడ నగరంలో ఉత్సాహ కేరింతల మధ్య దీపావళి పండుగను అత్యంత ఉత్సాహంగా జరుపుకున్నారు. దీపాల వెలుగులు, టపాసుల మోతలో నగరవాసులు ఒకరికొకరు పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. దీపావళి అందరి జీవితాలలో వెలుగులు నింపాలని దీపాల వరుసలతో ముంగిళ్లను అందంగా అలంకరించారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ రోడ్లపైకి వచ్చి బాణసంచా కాల్చారు. టపాసులు కాలుస్తూ చిన్నారులు, యువత సందడి చేశారు.
ఈ దీపావళి చాలా హ్యాపీగా జరుపుకుంటున్నారు రాష్ట్ర ప్రజలు కూడా. కొత్త ప్రభుత్వం వచ్చిన ఉత్సాహంతో, అట్లాగే మోడీ గారు, జిఎస్టీ చంద్రబాబు గారు, లోకేష్ గారు ప్రజలకి జిఎస్టీ భారాన్ని తగ్గించేసి ఈ రాష్ట్రాన్ని నవ్వుల పండగగా ఈ దీపావళి పండగ చేసుకుంటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం కూడా బాగా తోడ్పడింది. ఆ ఆనందం చేత కూడా ప్రజలు కూడా, పేద ప్రజలంతా కూడా ఈ దీపావళిని ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ ప్రతి కుటుంబంలో కూడా ఈ దీపావళి రోజున వెలుగులు నింపాలని ఆ ఆర్యాగ్య భగవంతుడిని కోరుతూ ఈ రాష్ట్ర ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము.
దివాళీ చాలా బాగా జరుపుకున్నామండి. రాష్ట్ర ప్రజలందరికీ దివాళీ శుభాకాంక్షలు. చంద్రబాబు నాయుడు గారు మాకు డేటా సెంటర్ తెచ్చిన ఉత్సాహంతో యూత్ అందరూ ఈసారి ఇంకా బాగా చేసు జరుపుకుంటున్నాము దివాళీ. వన్స్ అగైన్ యూత్ అందరికీ హ్యాపీ దివా దివాళీ శుభాకాంక్షలు.
సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నా. Thank you.
ఆ, అందరికీ హ్యాపీ దివాళీ అండి. ముందుగా ఆ, ఇండియా మొత్తం చాలా గ్రాండ్గా లైటింగ్స్తో ఈ ఇయర్ దివాళీ చేసుకోవటం చాలా హ్యాపీగా ఉంది. ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి అందరికీ హ్యాపీ దివాళీ, బీ సేఫ్.
దీపావళి పండుగను పురస్కరించుకుని ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో నరకాసుర దహన కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించారు. పట్టణ ప్రధాన రహదారిపై డప్పు చప్పుళ్లతో ఊరేగింపు కార్యక్రమంలో కోలాహలంగా సాగింది. అనంతరం నరకాసుర సంహారం కార్యక్రమాన్ని పట్టణవాసులు ఎంతో ఉత్సాహంగా నిర్వహించారు. కార్యక్రమాన్ని తిలకించేందుకు పెద్ద సంఖ్యలో పుర ప్రజలు హాజరయ్యారు. దీంతో జగ్గయ్యపేట ప్రధాన రహదారులు భక్తులతో కిక్కిరిసిపోయాయి.